వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే పదహారో తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి పదమూడో తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే ఇరవై ఒకటో తారీఖు దాకా కర్కాటకంలో ఉండి ఇరవై ఒకటి తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుని చూసినట్టయితే ఏడో తారీఖు వరకు మిథునంలో ఉండి ఏడు తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా చూస్తే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమంలో శని సంచారం. అయితే ఇక్కడ అర్ధాష్టమంలో శని ఉన్నప్పటికీ ఈ యొక్క వృశ్చిక రాశికి శని యోగకారకుడే. చక్కగా చతుర్థంలో ఆయన కేంద్ర కోణానికి అధిపతే కాబట్టి చక్కగా అనుగ్రహిస్తున్నాడు. అయితే కొంత తల్లికి అనారోగ్య సమస్యలు ఉండే ఉన్నాయి, చిన్నపాటి కుటుంబ సమస్యలు ఉండే అవకాశం ఉంది. అయితే రాజకీయ నాయకులకైతే చాలా బాగుంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఆ తర్వాత చూస్తే పంచమంలో రాహు సంచారం. ఎప్పుడైతే పంచమంలో కూడా రాహు ఉంటాడో ఈ యొక్క సంతాన ప్రయత్నం చేసే వారికి అంత అనుకూలత లేదు. దంపతులకి చిన్న ఇబ్బందులు, గొడవలు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే ఆరో స్థానంలో కూడా కుజుడు ఉన్నాడు. ఎప్పుడైతే ఎప్పుడైతే రోగస్థానంలో రోగకారకుడైన కుజుడు ఉంటాడో అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. అట్లానే కొంతవరకు వీరికి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ఆయన కొంత ధైర్యాన్ని ఇస్తాడు, శత్రు జయాన్ని ఇస్తాడు, అట్లానే చక్కటి ధైర్యాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి పెద్దగా ఇది పెద్దగా అనారోగ్యం అనేది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత చూసినట్టయితే ఈ యొక్క సప్తమంలో గురు సంచారం. ఎప్పుడైతే సప్తమంలో కూడా గురువు ఉంటాడో చక్కగా అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ ఎప్పుడైతే దంపతులకి కొంత ఇబ్బంది ఉందో ఇక్కడ గురువు అనుగ్రహం పెరుగుతుంది. ఎప్పుడైతే గురువుకి ఆరాధన చేస్తారో దంపతులకి చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట. చక్కగా దంపతులకి సంతాన ప్రయత్నం చేసే వారికి కూడా గురువుకి ఆరాధన చేస్తే పెరిగే చక్కగా చక్కటి సంతానం కలిగే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే అష్టమంలో రవి సంచారం. ఎప్పుడైతే అష్టమంలో రవి ఉంటాడో తండ్రితో విభేదాలు, తండ్రికి అనారోగ్య సమస్యలు, లేదంటే తండ్రి నుంచి రావాల్సిన స్థిరాస్తులు వచ్చే అవకాశం లేకపోవడం. ఈ యొక్క పదహారు దాకా రవి ఇక్కడే ఉంటారు కాబట్టి పదహారు దాకా కొంత తండ్రితో విభేదాలు అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే శు యొక్క శుక్రబుధులు వీరికి చక్కగా నవమంలో ఉన్నారు. ఎప్పుడైతే నవమంలో శుక్రబుధులు ఉంటారో చక్కగా అనుగ్రహిస్తున్నాడు. చక్కగా ఇక్కడ ఎప్పుడైతే రవి వీరితో చేరతారో ఇక్కడ తండ్రితో వచ్చే ఆస్తులు కానీ తండ్రితో ఉన్న విభేదాలన్నీ తొలగిపోవడం కానీ జరుగుతుంది. అట్లనే వ్యాపారస్తులకు కూడా చక్కగా బాగుందనే చెప్పాలి. తండ్రి నుంచి వచ్చే వ్యాపారం చేసుకునే వారికి కూడా చక్కగా ఈ యొక్క మాసంలో వృశ్చిక రాశి వారికి బాగుందనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత కేతువుని చూసినట్టయితే ఎప్పుడైతే కేతువు ఏకాదశంలో ఉంటాడో చక్కగా బాగుంటాడనే చెప్పాలన్నమాట. చక్కగా మాట్లాడితే వీరు మాట్లాడితే అవతల వాళ్ళు అట్లా హిప్నటైజ్ అయిపోయే అవకాశం కూడా ఉందన్నమాట. కేతు చక్కగా యోగిస్తున్నాడు. ఎలా చూసినా వృశ్చిక రాశి వారికి కొంతవరకు బాగుందనే చెప్పాలి ఈ మాసం అంతా కూడా. ఇక్కడ శని అనుగ్రహం ఉంది, ఇక్కడ చూసినట్టయితే గురువు అనుగ్రహం ఉంది, ఆ తర్వాత చూసినట్టయితే కొంతవరకు పదహారు తర్వాత రవి అనుగ్రహం ఉంది, శుక్ర బుధుల అనుగ్రహం ఉంది, కేతు అనుగ్రహం ఉంది. ఇంకేం కావాలి? చక్కగా వృశ్చిక రాశి వారికి చాలా బాగుందనే చెప్పాలి. చక్కగా వీరు ఎప్పుడు కూడా భగవంతుడి ఆరాధన చేయండి. ఇక్కడ కేతు అనుగ్రహం బాగా పెరగాలంటే కొంచెం మీరు యోగా కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటే ఇంకా మీకు చక్కగా మంచి మంచి ఆలోచనలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎలా చూసినా వృశ్చిక రాశి వారికి బాగుంది కాబట్టి చక్కగా వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే అట్లానే వృశ్చిక రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లానే వృశ్చిక రాశి వారు ఎవరంటే ఖచ్చితంగా ఈ వీడియోని కూడా వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఇంకింతే, సెలవు.